శ్రీమాత్రే నమః. kaarthika puraanam ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఆరవ రోజు వినవలసిన కథ విష్ణువుని శరణు వేడిన దూర్వాసుడు. గత అధ్యాయంలో సుదర్శన చక్రం దూర్వాసుని వెంటాడినప్పుడు ఎవ్వరూ కూడా దూర్వాసుని రక్షించలేకపోయారు. ఆ కథనే అత్రి మహాముని కొనసాగిస్తున్నాడు. ముల్లోకాలలోనూ దూర్వాసుని రక్షించే నాథుడే లేడు. అతడికి విష్ణువే శరణమయ్యాడు. వైకుంఠాన్ని చేరి, వాసుదేవ, నా అజ్ఞానాన్ని మన్నించి నన్ను రక్షించు. భక్త అంబరీషుడికి హాని చేయి తలపెట్టి తిని నేను మహావిష్ణు భక్తుడైన అతడికి నేను తలపెట్టిన హానికి నీ చక్రాయుధము నన్ను సంహరించుటకు తరుముతూ వచ్చుచున్నది. నన్ను నువ్వు తప్ప ఎవ్వరూ కాపాడలేరు. రక్ష రక్ష అంటూ అహంకారం విడిచి దీనంగా ప్రార్థించాడు దుర్వాసుడు. అహంకారం విడిచిన దుర్వాసుని చూసి చిరునవ్వు నవ్వి వింటున్నాడు శ్రీహరి. దుర్వాసుడు తన ప్రార్థనను కొనసాగిస్తున్నాడు. ఓ విష్ణుమూర్తి దయాసింధు, ఆవేశంతో భృగు మహర్షిని గుండెలపై తన్నినా సహించావు. భృగువు కాలి గుర్తు నేటికీ నీ హృదయంపై ఉంచుకున్నావు. అట్లే నన్ను కూడా రక్షించు. పొరపాటున అజ్ఞానమున అహంకారంతో నీ భక్తుడైన అంబరీషుడికి శాపమిచ్చి తిని నన్ను క్షమించు, రక్షించు. అతని దీనస్థితి భక్తవత్సలుడైన శ్రీ మహావిష్ణువుని కరిగించింది. ఆయన మందస్మితుడై, ఓ దుర్వాస, భక్తులు అహంకారం కోపములతో పరాభూతులైనారు. ఎవ్వరికైనా ఏ స్థాయిలో వారికైనా సరే అహంకారము కోపములు పనికిరావు. అట్టివారు తప్పక ఇబ్బందులు పాలగుదురు. మహాభక్తుడైన అంబరీషుడు నీ పట్ల ఎంతో గౌరవంగా ప్రవర్తించెను. అయినా నువ్వు అతని పట్ల తీవ్ర వైఖరి అవలంబించావు. నాలుగు వర్ణముల వారికి ఆహారం కూడని రోజుల్లో కూడా నీరు త్రాగి దాహమును తీర్చుకొనుటలో తప్పు లేదు. కేవలం నీరు స్వీకరించి నీ గురించి ఎదురు చూచుచున్న ఆ భక్తుడి మీద నీ ఆగ్రహం. అతడు తన వ్రతభంగము కాకూడదని జలపానము చేసినాడే తప్ప నిన్ను అవమానించే ఉద్దేశమే కాదు. నువ్వు శపించు సమయమున అతని హృదయమునందు నేను ప్రవేశించి నీ శాపం స్వీకరించాను. నన్ను ఇబ్బంది పెట్టినా సహిస్తాను, కానీ నా భక్తులను ఇబ్బంది పెట్టిన వారిని క్షమించను. నా భక్తుని నీ నుండి రక్షించడానికి చక్రాయుధమును నీపై ప్రయోగించాను. నీ శాపం నుండి విముక్తికై దశ అవతారాలు ఎత్తుతాను. మత్స్య కూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ కృష్ణశ్చ బౌద్ధ కల్కిమేవచ. ఈ పది అవతారములు స్మరించిన వారికి విన్నవారికి కూడా సకల పాపాలు నశించెను. kaarthika puraanam ఇరవై ఆరవ అధ్యాయం సమాప్తం. శ్రీమాత్రే నమః.